మనకు తెలంగాణ చరిత్ర సంస్కృతిలో భాగంగా ఈరోజు టాపిక్ కుతుబ్ షాహీలు. కుతుబ్ షాహీలు అనేది తెలంగాణ చరిత్ర సంస్కృతిలో మనకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పరంగా తీసుకుంటే గతంలో అనేక సార్లు అనేక ప్రశ్నలు అడిగారు. అలాంటి ప్రశ్నలు మనకు 2016 గ్రూప్ 2లో మనకు అక్కుయిన్లు, కారాకుయిన్ల గురించి వచ్చింది. కారాకుయిన్లు అంటే నల్ల గొర్రె జాతి వాళ్ళు, తర్వాత అక్కుయిన్లు అంటే తెల్ల గొర్రె జాతి వారు. అంటే మనకు సుల్తాన్ కులీ కుతుబ్ షా, సుల్తాన్ కులీ అనేవాడు మనకు కారాకుయిన్ తెగకు చెందినవాడు, నల్ల గొర్రె జాతికి చెందినవాడు. ఆ విధంగా వాళ్ళు నల్ల గొర్రె జాతి వారు అక్కుయిన్లు అంటే తెల్ల గొర్రె జాతి చేతిలో ఓడిపోయారు. దీనికి సంబంధించిన ప్రశ్న 2016 గ్రూప్ 2లో వచ్చింది. తర్వాత మనకు ఈ కాలంలో మరి గోల్కొండ రాజ్య స్థాపకుడు ఎవరైనా ప్రశ్న కూడా గతంలో వచ్చింది. గోల్కొండ రాజ్య స్థాపకుడు సుల్తాన్ కులీ కుతుబ్ షా. తర్వాత మనకు ఇంకొకటి ఏంటంటే ఇబ్రాహిం కుతుబ్ షాకు సంబంధించిన అంశాలు అనేకం కూడా అడగడం జరిగింది. ఇబ్రాహిం కుతుబ్ షా కాలంలో మనకు ఉన్న ప్రాముఖ్యత ఏంటి? ఇబ్రాహిం కుతుబ్ షా కాలంలో మనకు ఆయనే ఆనాటి దొంగల బెడద ఉండేది. తర్వాత ఆనాటి మొత్తం ఆ కాలంలో శాంతి భద్రతల వ్యవస్థను ఆయన మెరుగుపరచడం జరిగింది. తర్వాత ఆనాటి శాంతి భద్రతల వ్యవస్థను మెరుగుపరచడానికి న్యాయ వ్యవస్థను, శాంతి భద్రతల వ్యవస్థను వ్యవస్థీకరించడం జరిగింది. నూతన అధికారులను ప్రవేశపెట్టాడు. మన ఇబ్రాహిం కుతుబ్ షా కాలంలో మరొక ముఖ్యమైన అంశం ఏంటంటే ఆయన షా అనే బిరుదును ధరించడం అనేది ఇబ్రాహిం కుతుబ్ షా కాలంలోనే ప్రారంభమైంది. తర్వాత ఇబ్రాహిం కుతుబ్ షా కాలంలో మనకు గోల్కొండ రాజ్యం అనేది రెండవ ఈజిప్టుగా పేరుగాంచింది. అనేక అనేక దేశాల వాళ్ళు, పర్షియా, టర్కీ మొదలైన దేశాలు, ఈజిప్ట్ మొదలైన దేశాల వాళ్ళు మనకు గోల్కొండ నగరానికి వర్తకం కోసం వచ్చేవారు. ఈ విధంగా గోల్కొండ నగరం అనేది రెండవ ఈజిప్టుగా ప్రసిద్ధిగాంచింది. అంటే మనకు గతంలో ఈ ప్రశ్న వచ్చింది, రెండవ ఈజిప్టుగా గోల్కొండ నగరంలో ఎవరి కాలంలో ప్రసిద్ధిగాంచింది అనే అంశానికి వస్తే అది ఇబ్రాహిం కుతుబ్ షా కాలంలో ప్రసిద్ధిగాంచింది. తర్వాత ఇంకో క్వశ్చన్ ఏంటంటే ఇబ్రాహిం కుతుబ్ షా కాలంలో మనం మరొక క్వశ్చను మనకు కవుల గురించి అడిగారు. మనకి ఈ కవుల్లో కందుకూరి తెలుగులో మొట్టమొదటి యక్షగానమైన సుగ్రీవ విజయాన్ని ఎవరు రచించారని అనే ప్రశ్న గతంలో వచ్చింది. సుగ్రీవ విజయాన్ని మనకు రచించిన వాడు కందుకూరి రుద్రకవి. తర్వాత మరొక ముఖ్యమైన ప్రశ్న, అచ్చతెలుగు మొట్టమొదటి అచ్చతెలుగు కావ్యము యయాతి చరిత్ర, దీన్ని రచించిన వారు ఎవరని అడిగారు. తెలుగు అంటే ఇక్కడ రెండు క్వశ్చన్లు ఉన్నాయి. తెలుగు ఈ క్రింది వానిలో మొట్టమొదటి అచ్చ తెలుగు కావ్యము ఏది అనే ప్రశ్న అడుగుతారు. ఆ విధంగా 4 ఆన్సర్లు ఇచ్చినప్పుడు యయాతి చరిత్ర అనేది దానికి ఆన్సర్ అవుతుంది. అదేవిధంగా మనకు ఇక్కడ తెలుగులో అచ్చ తెలుగు కావ్యమైన యయాతి చరిత్రను ఈ కింది కవి రచించాడు అనే విషయానికి వస్తే అక్కడ మనకు ఈయన పేరు వస్తుంది.
మనకు ఆయన పేరు వస్తుంది. అంటే పొన్నగంటి తిలకనారాయణ యొక్క పేరు వస్తుంది. ఈ విధంగా మనకు కవుల గురించిన సమాచారం ఉంటుంది. తర్వాత ఇబ్రహీం కుతుబ్ షా కాలంలో అనేక నిర్మాణాలు సాగాయి. ఈనాటి నిర్మాణాల్లో మనకు మూసీ నది పైన పురాణా పూల్ నిర్మించాడు. 1578 సంవత్సరంలో మూసీ పైన పురాణా పూల్ నిర్మించాడు. ఆ పురాణా పూల్ నిర్మించాడు. తర్వాత ఈ పురాణా పూల్ను మనకు ఆనాటి టవర్నియర్ అనేవాడు, ఫ్రెంచి యాత్రికుడు టవర్నియర్ అనేవాడు ఫ్రాన్స్ రాజధాని అయిన ప్యారిస్లో ఉన్న పోంట్ న్యూప్తోని పోల్చడం జరిగింది. తర్వాత మనకు ఇంకొక నిర్మాణం అయిన కాలంలో జరిగింది ఏంటంటే 1862వ సంవత్సరంలో హుస్సేన్ సాగర్ నిర్మించాడు. హుస్సేన్ సాగర్ నిర్మాణం జరిగింది. హుస్సేన్ సాగర్ నిర్మాణం ఎప్పుడు జరిగిందని కానీ, తర్వాత హుస్సేన్ సాగర్ నిర్మాణం ఎవరి పర్యవేక్షణలో జరిగిందనే ప్రశ్న గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు వచ్చిన ప్రశ్నలు. అంటే మనకు ఎప్పుడు జరిగింది దీని నిర్మాణం అంటే 1862వ సంవత్సరంలో జరిగింది. దీనికి పర్యవేక్షణ వహించిన వాడు ఎవరంటే మనకు హుస్సేన్ సావలి, ఆయనే ఇబ్రహీం కుతుబ్ షా మేనల్లుడు. తర్వాత ఈయన నూతన ధర్మాన్ని చెరాసి అనే నూతన ధర్మాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ విధంగా ఇబ్రహీం కుతుబ్ షా గురించిన సమాచారం మనకు గతంలో ఇలాంటి ప్రశ్నలు గతంలో వచ్చాయి. తర్వాత మహమ్మద్ కులీ కుతుబ్ షా అనేవాడు హైదరాబాద్ నగరాన్ని నిర్మించాడు. మరి హైదరాబాద్ నగర ఆర్కిటెక్ట్ ఎవరంటే మీర్ మోమిన్ అస్రబాది. మీర్ మోమిన్ అస్రబాది అనేవాడు మనకు మహమ్మద్ కులీ కుతుబ్ షా ఆస్థానంలో ప్రధానమంత్రిగా ఉండేవాడు. ఆయన ఇరాన్ దేశం నుంచి భారతదేశానికి వచ్చాడు. ఇరాన్ దేశాన్ని నుంచి వచ్చి ఇక్కడ ఆయన ప్రధానమంత్రి అయ్యాడు. అంతకుముందు ఆయన ఒక గొప్ప ఉపాధ్యాయుడు, సూఫీ సన్యాసి, తర్వాత ఒక ఆర్కిటెక్ట్, ఒక ఇంజనీర్గా పనిచేశాడు. కాబట్టి మీర్ మోమిన్ అస్రబాది అనేవాడు ఆ విధంగా మనకి ఇరాన్ దేశంలోని ఇస్ఫహాన్ నగరాన్ని మోడల్గా తీసుకొని హైదరాబాద్ నగరాన్ని నిర్మించాడు. అంటే హైదరాబాద్ నగర నిర్మాణానికి మోడల్గా ఏ ఏ ఏ నిర్మాణాన్ని, ఏ నగరాన్ని తీసుకున్నారనే విషయానికి వస్తే ఇస్ఫహాన్ అనే నగరం, ఇరాన్ దేశంలోని ఇస్ఫహాన్ నగరాన్ని తీసుకున్నాడు. తర్వాత మనకు మరి ఇక్కడ హైదరాబాద్ నగరంలో చార్మినార్ నిర్మించారు. చార్మినార్లో మనకు షియాలకు సంబంధించిన ఐదు అంశాలు మనకు ఉంటాయి, ఐదు సంకేతాలు ఉంటాయి. కానీ చార్మినార్ నిర్మాణంలో మాత్రం 4 మాత్రమే చిత్రీకరించారు. ఎందుకంటే మొత్తం దిక్కులు 4 అనే దానికి నిదర్శనంగా ఆయన నిర్మించడం జరిగింది. తర్వాత మనకు ఇబ్రహీం కుతుబ్ షా కాలంలో ఇంకొక ముఖ్య అంశం ఏంటంటే దక్కనీ ఉర్దూ అనే నూతన భాష వెలుగులోకి వచ్చింది.
దక్కనీ ఉర్దూ అనే నూతన భాష వెలుగులోకి వచ్చింది. తర్వాత మహమ్మద్ కులీ కుతుబ్ షా కాలంలో మరో ముఖ్యమైన అంశం ఏంటంటే మహమ్మద్ కులీ కుతుబ్ షా గొప్ప కవి, విద్వాంసుడు. ఆయనే కులియత్ కులి అనే గీతాలను పర్షియన్ భాషలో గొప్ప కవి. ఆయన కలం పేరు మాని. ఆయన యొక్క గజల్స్ను రచించాడు. ఆయన వర్ణాత్మకమైన కవిత్వంలో ఆయన నిష్ణాతుడు. గజల్స్ను రచించాడు. ఆయన రచనల్లో ఆనాటి హైదరాబాద్ యొక్క సాంఘిక జీవితాన్ని ఆయన తెలియజేయడం జరిగింది. మనకు పూల్బన్ కావ్యం గురించి అడిగారు. తర్వాత తూతునామా గురించి కూడా మనకు గతంలో ప్రశ్నలు వచ్చాయి. ఇవన్నీ కూడా రకరకాల ప్రశ్నలు వచ్చాయి. 1617వ సంవత్సరంలో మక్కా మసీద్ నిర్మాణం ఎప్పుడు ప్రారంభమైంది అనే విషయాన్ని, మక్కా మసీదు 1617వ సంవత్సరంలో ప్రారంభమైంది. మరి మహమ్మద్ కుతుబ్ షా ప్రారంభించాడు. తర్వాత మక్కా మసీద్ నిర్మాణం మాత్రము వీరున్న కాలంలో పూర్తి కాలేదు. ఎందుకంటే 1687వ సంవత్సరంలో మొఘల్ చక్రవర్తి అయిన ఔరంగజేబు గోల్కొండ రాజ్యాన్ని ఆక్రమించాడు. ఆ తర్వాత ఆక్రమించిన తర్వాత 1690 సంవత్సరంలో మక్కా మసీద్ నిర్మాణాన్ని ఔరంగజేబు పూర్తి చేశాడు అనే అంశం. మక్కా మసీద్ నిర్మాణాన్ని ఎవరు ప్రారంభించారని కానీ, ఎప్పుడు ప్రారంభమైందని కానీ గతంలో ప్రశ్నలు వచ్చాయి. తర్వాత మనకు మక్కా మసీద్ నిర్మాణం అంటే నేను ఎప్పుడు పూర్తయిందని కానీ, దాన్ని ఎవరు పూర్తి చేశారనే అనేది కానీ అనే అంశాలు ముఖ్యమైనవి మక్కా మసీదుకు సంబంధించి. తర్వాత మనకు ఇంకా నిర్మాణాల్లో మనకు హయత్ బక్షి బేగం ఉంది. హయత్ బక్షి బేగము మాసబ్ ట్యాంకును నిర్మించింది. తర్వాత మనకు అదేవిధంగా కుతుబ్ షాహీల యొక్క సమాధులు ఉన్నాయి. బంజారా ఘాట్ దగ్గర కిలోమీటర్ దూరంలో బంజారా ఘాట్లో వారి సమాధులు ఉన్నాయి. అయితే అందరి సమాధులు ఇక్కడే ఉన్నాయి. కానీ చివరి వాడైన అబుల్ హసన్ తానిషా సమాధి మాత్రము హైదరాబాద్ గోల్కొండ నగరానికి దగ్గరలో లేదు. ఆయన సమాధి మాత్రము మనకు ఔరంగాబాద్లో నిర్మించడం జరిగింది. ఎందుకంటే చివరి సుల్తాన్ అయిన అబుల్ హసన్ తానిషాను క్రీస్తుశకం 1687వ సంవత్సరంలో ఔరంగజేబు ఆక్రమించుకోవడం జరిగింది. ఔరంగజేబు ఆక్రమించుకొని ఆయనను తీసుకెళ్లి దౌలతాబాద్ కోటలో ఉన్న కళామహల్లో బంధించడం జరిగింది. ఆయన అక్కడే చనిపోయాడు. 17 రోజులు అక్కడే చనిపోయాడు. ఆయన చనిపోయిన తర్వాత ఔరంగజేబు ఆయన సమాధిని ఔరంగాబాద్లో నిర్మించడం జరిగింది. ఇదొక ముఖ్యమైన అంశము. తర్వాత మనకు గోల్కొండ అనేది ఒక అసాధారణ దుర్గం. మరి 1687వ సంవత్సరంలో మరి గోల్కొండ దుర్గాన్ని ఆ కాలంలో ఔరంగజేబు ముట్టడికి ప్రయత్నం చేశాడు. 6 నెలలు అవుతున్నా గోల్కొండ ముట్టడి అనేది ఆధీనంలోకి రాలేదు. దాంతో ఆయన అబ్దుల్లా ఫనీ అనే ఒక ద్రోహికి ఆయనకు ధనాన్ని ఆశ చూపించాడు. ఆ విధంగా అబ్దుల్లా ఫనీ అనే ద్రోహి గోల్కొండ కోట తలుపులు తెరిపించాడు.
పద్దర్వాజా తలుపులు ఓపెన్ చేశాడు. ఆ ఓపెన్ చేసిన పద్దర్వాజా నుంచి మొఘల్ సైన్యాలు లోపలికి వెళ్ళి అబుల్ హసన్ తానీషాను ఓడించడం జరిగింది. అబుల్ హసన్ తానీషా ఓడించినప్పుడు ఇక్కడ జరిగిన యుద్ధంలో మనకు అబ్దుల్ రజాక్ లారీ అనే సైనికుడు 30 గాయాలై కింద పడుతున్నప్పటికీ కూడా ఆయన శత్రుముఖల పైన తీవ్ర ప్రతిఘటన చేశాడు. ఆ విధంగా ఆయన గొప్ప స్వామి భక్తుడిగా ప్రసిద్ధిగాంచాడు. ఆ విధంగా అబ్దుల్ రజాక్ లారీ అనేవాడు యుద్ధం తర్వాత ఆయన తీసుకెళ్లి ఔరంగజేబు తన మనసబ్దారుగా చేసుకుని ఆయనకు విదేశీ వైద్యుని చేత ట్రీట్మెంట్ చేయించి ఆయన మనసబ్దారుగా పెట్టుకోవడం జరిగింది. ఈ విధంగా అబ్దుల్ రజాక్ లారీ అనేది చాలా విశ్వాస పాత్రుడైన ఆ యొక్క ఉద్యోగిగా పేరు పొందాడు. తర్వాత రుహిల్లా ఖాన్ అనే మొఘలు సైనికాధికారి అబుల్ హసన్ తానిషాను బందీగా పట్టుకపోవడం జరిగింది. మరి ఆ విధంగా అబుల్ హసన్ తానిషాను బందీగా పట్టుకపోయాడు. అబుల్ హసన్ తానిషాను ఔరంగజేబ్ మహారాష్ట్రలో ఉన్న దౌలతాబాద్ కోటలోని కళామహల్లో నిర్బంధించడం జరిగింది. అక్కడే ఆయన శేష జీవితం గడుపుతూ మరణించాడు. మనము ఇవన్నీ కూడా ముఖ్యాంశాలుగా చెప్పవచ్చు. మనం నృత్యం, సంగీతం విషయానికి వస్తే ఏ కారణంగా నృత్యము మనం దక్కని వర్ణ చిత్రకళకు మనకు పితామహుడు ఎవరంటే మీర్ హాసిం. అంటే దక్కని వర్ణ చిత్రకళ ఈ కాలంలో చాలా ప్రఖ్యాతిగాంచింది. దక్కని వర్ణ చిత్రకళకు పితామహుడు మీర్ హాసిం అనిగా మనం చెప్పవచ్చు. తర్వాత ఈ కాలంలో మనకు క్షేత్రయ్య పేరు వచ్చేది. ఈ క్షేత్రయ్య అసలు పేరు వరదయ్య. ఈ క్షేత్రయ్య ఆయనే ప్రముఖ వ్యక్తిగా ఈ కాలానికి కళాకారుడిగా పేరుగాంచాడు. తర్వాత మనకు ఇంకొకటి మొవ్వ పదాలు అంటే మనకు ఈ కాలంలో కూచిపూడి సాంప్రదాయం అనేది కూచిపూడి అనేది కృష్ణా జిల్లాలోని ఒక గ్రామం. కూచిపూడిలో కూచిపూడి భాగవతులు ఉండేవారు. ఈ కూచిపూడి భాగవతుల కొరకు ఆ అబ్దుల్లా కుతుబ్ షా కూచిపూడి భాగవతుల కొరకు కూచిపూడి గ్రామాన్ని దానంగా ఇచ్చాడు. తర్వాత అబ్దుల్లా కుతుబ్ షా ఆస్థానంలో మనకు తులసీమూర్తి అనే ఒక గొప్ప సంగీత విద్వాంసుడు ఉండేవాడు. తర్వాత అదేవిధంగా అబుల్ హసన్ తానిషా చివరి రాజైన అబుల్ హసన్ తానిషా కాలంలో గులాం అలీ అనేవాడు ఉండేవాడు. మనకు ఈ కాలంలో మరి హైదరాబాద్ను భాగ్యనగరం అని పిలిచేవారు. భాగ్యనగరం అని ఎందుకు అని పిలిచేవారంటే బాగ్ నగరం అని పిలిచేవారు. బాగ్ నగరం, బాగ్ అంటే అనేక తోటలు ఉండేవి, అనేక ఉద్యానవనాలు ఉండేవి కాబట్టి దీన్ని బాగ్నగరం అని పిలిచినట్టు మనకు తెవనాట్ అనే విదేశీ యాత్రికుడు పేర్కొన్నాడు. అంటే తెవనాట్ అనేవాడు విదేశీ యాత్రికుడు. ఆయనే మనకు హైదరాబాద్ బాగ్నగరం అని ఎవరు వర్ణించారు, ఏ విదేశీ యాత్రికుడు, కింది విదేశీ యాత్రికుడు వర్ణించాడు అన్నప్పుడు మనకు దానికి సమాధానం తెవనాటుగా వస్తుంది. కాబట్టి ఇదొక ముఖ్యమైన ప్రశ్న. అదేవిధంగా ఇబ్రహీంపట్నం చెరువును ఎవరు త్రవ్వించారంటే ఇబ్రహీం కుతుబ్ షా త్రవ్వించాడు.
ఈ విధంగా మనము ఈ కాలం నాటి అంశాల వారీగా మనము తీసుకోవచ్చు. అంటే ఈ కాలం నాటి నృత్యము, సంగీతము, చిత్రలేఖనము మొదలైన అంశాలను కూడా మనం తీసుకొని అధ్యయనం చేస్తే బాగుంటుంది. అదేవిధంగా ఈనాటి నిర్మాణాలను తీసుకోవాలి. తర్వాత కుతుబ్ షాహీల కాలం నాటి సాహిత్యాభివృద్ధిని కూడా తీసుకోవాలి. అంటే సాహిత్యాభివృద్ధి ఒకటైతే, రెండోది నిర్మాణాలు, మూడోది వివిధ లలిత కళలు, సంగీతము, చిత్రలేఖనము, నృత్యం అనే అంశాలను తీసుకొని దీనికి ఈ అంశాలకు ప్రాధాన్యత ఇవ్వాలి. మళ్ళీ కుతుబ్ షాహీ రాజులకున్న ప్రాధాన్యత ఏంటి? కుతుబ్ షాహీ రాజుల్లో కుతుబ్ షాహీ రాజ్యాన్ని స్థాపించిన వాడు ఎవరు? తర్వాత కుతుబ్ షాహీ గోల్కొండ కోటకున్న ప్రాధాన్యత అంటే గోల్కొండ అనేది మనకు చాళుక్యుల కాలంలో గోల్కొండను మంగళవరం అని పిలిచేవారు. గోవులను కాసేవారు కాబట్టి దానికి గోల్కొండగా పేరు వచ్చింది. కాకతీయులు ఈ కొండ మీద ఒక దుర్గాన్ని నిర్మించారు. ఈ గోల్కొండ దుర్గంగా ప్రసిద్ధి అయింది. తర్వాత సుల్తాన్ కులీ కుతుబ్ షా గోల్కొండ నగరాన్ని రాజధానిగా చేసుకున్నాడు. దానికి ఆయన మహమ్మద్ నగరం అని పేరు పెట్టాడు. ఈ విధంగా ఆ కాలంలో మనకు దీనికి సంబంధించిన అంశాలను మనం చెప్పుకోవచ్చు. ఈ విధంగా మనకు ఆనాటి రాజుల గురించి చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఆనాటి మొఘల్ దండయాత్రల గురించి చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత ఆనాటి సాంఘిక, ఆర్థిక, సాంస్కృతిక పరిస్థితుల గురించి చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఆర్థిక పరిస్థితుల్లో మనకు ఈ యొక్క షాబందర్ అనే ఉద్యోగి గురించి అడిగారు. మనకు ఓడరేవు, ఈ కింది ఓడరేవు అధికారిని ఏమంటారు? ఈ క్రింది పేరుతో పిలుస్తారు. ఓడరేవు అధికారిని ఈ కింది పేరుతో పిలుస్తారు అన్నప్పుడు మనకు 4 ఆల్టర్నేటివ్స్ ఇచ్చారు. అందులో షాబందర్ అనేది ఒకటి. షాబందర్ అనేది మనకు 2016లో గ్రూప్ 2లో అడిగిన ప్రశ్న. కాబట్టి అభ్యర్థులు గమనించగలరు. కుతుబ్ షాహీలు అనేది మన పరీక్షకు, ప్రతి పరీక్షకు కూడా అన్ని గ్రూప్స్లకు కానీ, TGPSC 1 group 1 కానీ, 2 కానీ, 3 కానీ, 4 కానీ, ఈవెన్ కానిస్టేబుల్ ఎస్ఐ కానీ ఎక్కడైనా కుతుబ్ షాహీల చాప్టర్ అనేది చాలా కీలకమైనది. దాన్ని అభ్యర్థులు గమనించగలరు. గమనించి దీన్ని పూర్తిగా అధ్యయనం చేసినట్లయితే మీరు విజయం సాధించే అవకాశాలు ఉంటాయి. ఇప్పటి వరకు మనకు కుతుబ్ షాహీల గురించిన అంశాలను వివరించడం జరిగింది. కుతుబ్ షాహీల కాలానికి సంబంధించిన ముఖ్యమైన రాజులను అంటే పాలకులను, వారి యొక్క పరిపాలనా కాలం నాటి ముఖ్య ఘట్టాలను, ఆర్థిక పరిస్థితులను, తర్వాత సాంఘిక పరిస్థితులను, సాంస్కృతిక పరిస్థితులను. సాంఘిక పరిస్థితుల్లో మనకు సమాజము, వర్ణ వ్యవస్థ గురించి, తర్వాత ఆ కాలం నాటి మనకు మిరాసీదారులు, గోత్సభ ఏర్పడడం, తర్వాత వతందారులైన ప్రభుత్వాధికారుల గురించి ఇలా సమాచారం చెప్పడం జరిగింది.
అదేవిధంగా మనకి ఈ కాలంలో సాంస్కృతిక పరిస్థితుల విషయానికి వస్తే ఆనాటి సాహిత్య ఒక్కొక్క పాలకుని కాలంలో సాహిత్యం ఏ విధంగా అభివృద్ధి చెందింది, ఒక్కొక్క పాలకుని కాలంలో సాహిత్యంలో మనకు రకరకాల భాషలు ఉన్నాయి. తెలుగు భాష వాళ్ళు ఉన్నారు, తర్వాత పర్షియన్ భాష వాళ్ళ కవులు ఉన్నారు, పోషించారు. తర్వాత మనకి ఇంకొకటి ఉర్దూ భాష కవులు కూడా ఉన్నారు. మన కొంతమంది రాజులు, కొంతమంది పాలకులు, ముఖ్యంగా మహమ్మద్ కులీ కుతుబ్ షా తీసుకుంటే ఆయనే గొప్ప కవి, పర్షియన్ భాషలో గొప్ప కవి. ఆయన కలం పేరు మాని. ఆయన గజల్స్ రచించడంలో నిష్ణాతుడు. ఆయన గజల్స్లో ఆనాటి ఆయన రచనలో హైదరాబాద్ సాంఘిక జీవితాన్ని ఆయన వర్ణించడం జరిగింది. ఈ విధంగా మనకు ఈ కాలం నాటి పాలకుల సాహిత్యాభివృద్ధి, వాళ్ళు పోషించిన కవులు, వివిధ భాషా కవులు, తర్వాత వీరు నిర్మించిన నిర్మాణాలు, తర్వాత ఈ కాలంలో కాలం నాటి లలిత కళలు, సంగీతము, చిత్రలేఖనము, నృత్యము అనే అంశాలను, తర్వాత వీరి నిర్మాణాలు, వీరు నిర్మించిన నిర్మాణాలు, వీరు అనేక నిర్మాణాలు చేపట్టారు. మనకు సుల్తాన్ కులీ కుతుబ్ షా నిర్మాణాలు చేపట్టాడు, ఇబ్రహీం కుతుబ్ షా నిర్మాణాలు చేపట్టాడు, మొహమ్మద్ కులీ కుతుబ్ షా నిర్మాణాలు చేపట్టాడు, మొహమ్మద్ కుతుబ్ షా చేపట్టాడు, అబ్దుల్లా కుతుబ్ షా కొన్ని నిర్మాణాలు చేశాడు, అబుల్ హసన్ తానిషా కాలంలో కూడా నిర్మాణాలు చేశారు. ఈ కాలం నాటి ముఖ్యమైన అంశం ఏంటంటే మత సామరస్యం అనేది ఒక ప్రధాన లక్షణం. అంటే మొత్తం కుతుబ్ షాహీ యుగంలో మనకు కనబడేది ఏంటంటే మనకు కుతుబ్ షాహీలు అనేవాళ్ళు మొట్టమొదటిసారిగా తెలుగు ప్రాంతాలను పాలించిన మొట్టమొదటి ముస్లిం పాలకులు. వీళ్ళు ముస్లిం పాలకులు అయినప్పటికీ, షియా శాఖకు చెందినప్పటికీ హిందువులకు ఉన్నతోద్యోగాలు ఇవ్వడంతో పాటు హిందువులను అన్ని రంగాల్లో కూడా వాళ్ళకు సమాన అవకాశాలు ఇచ్చారు. తర్వాత మతపరంగా వాళ్ళను మతపరంగా చాలా బాగా చూశారు, మత సహనంతో ఉన్నారు, వారి దేవాలయాలకు భూదానాలు చేశారు, ప్రజోపయోగకర కార్యకలాపాలు చేశారు. కాబట్టి కుతుబ్ షాహీలు అనేవాళ్ళు ఒక ప్రజాను రంజకులైన పాలకులుగా కీర్తింపబడ్డారు. కుతుబ్ షాహీ యుగం అనేది మత సామరస్యానికి ఒక ప్రాతిపదికగా పేర్కొన్నారు. అంటే ఈనాటి పాలకులు మరి హిందూ పండుగలను కూడా దర్బార్లో జరిపించారు. ఆ విధంగా మనకు షబీ బరాత్ అనేది హోలీని మన తెలుగు పండుగలైన దీపావళిని, హిందువుల పండుగ దీపావళిని పోలి ఉంటుంది. అలాంటి పండుగను అక్కడ జరిపించేవారు. తర్వాత వసంత పంచమి మొదలైన పండుగలు జరిపించేవారు. తర్వాత వసంతోత్సవాలు దర్బార్లో జరిపించేవారు. తర్వాత అనేక హిందూ పండుగలను కూడా దర్బార్లో జరిపించే సాంప్రదాయం ఈ కాలంలో ఉండేది. తర్వాత మనకి ఈ కాలంలో అక్కన్న మాదన్న అనే వారిని గొప్ప ఉన్నతోద్యోగాలు చేసుకున్నారు. తర్వాత మాదన్న అనే అతని సోదరుణ్ణి అక్కన్న మాదన్నలు ఇద్దరు కూడా హనుమకొండ ప్రాంతం వారు. ఈ మాదన్నను మీర్జుమ్లాగా తీసుకున్నారు. తర్వాత అక్కన్నను సర్లస్కర్ సర్వసైన్యాధిపతిగా తీసుకున్నారు. వారి సలహాలను అనుసరించే ఆయన అనేకమైన కార్యకలాపాలు చేశారు. ఈ విధంగా హిందువులను మంచి ఉన్నత స్థానంలో, హిందువులతో మంచి సఖ్యతతో ఉండడం వల్ల కుతుబ్ షాహీ పరిపాలన అనేది విజయవంతంగా సాగింది. ఈ విధంగా మనం కుతుబ్ షాహీల గురించిన ఈ అంశాలన్నింటి కూడా దృష్టిలో పెట్టుకోవచ్చు. మనం నెక్స్ట్ ఎపిసోడ్ అయిన ఆసఫ్ జాహీల ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు.